జై శ్రీరామ్. పాదగయ పుణ్యక్షేత్రంలో ఉన్నాం. సోమవారం వస్తే మనం శివాలయంకి పోతాం, ఆదివారం వస్తే మనం దుర్గమ్మ తల్లి గుడికి పోతాం, ఆ, శనివారం వస్తే వినాయకుడి గుడికి పోతాం. ఇలా రోజుకొక దేవుడు మనకి. అయితే ఆ దేవుడు ఫోటోలు పూజలు అన్ని అయిపోయాక ఇలా రోడ్ల మీద పడేసి అవహేళన చేసి ఆ సిగ్గుండాలి హిందువులందరికీ కూడాను. దేనికి బతుకుతున్నారో, ఎవరి కోసం బతుకుతున్నారో, ఎందుకు బతుకుతున్నారో తెలియనటువంటి చవట్లు సన్నాసులు మన హిందువులు. ఆ ఇప్పటికే మన హిందువులు అనేక మంది ఇది మూఢనమ్మకం, అమాయకం అనే సన్నాసులందరూ కూడా మతం మారుస్తుంటే ఉన్న హిందువులు చేస్తున్న పోరంబోకు పని ఇది. ఆ సిగ్గుండాలి మనకి. మన ధర్మాన్ని మనమే అవహేళన చేసుకోవడం. దేశ నలుమూలల నుంచి మన పాదగయకు వస్తుంటారు మన హిందువులందరూ కూడాను. అటువంటి పుణ్యక్షేత్రంలో ఇదో మీరు చేసే పని. ఆ ఊరు బయట మీరు పూజ చేసుకోవడం, పూజ అయిపోయిన తర్వాత తీసి పడేయడం. ఎవరు చెప్పారండి మీకు? మనం ఎక్కడో పది దేవ దేవాలయాలకు వెళ్ళి స్నానం చేసి మునిగి మొక్కులు మొక్కితే పుణ్యాలు రావండి. మనం ఇలా ఇలా అవహేళన చేసి మనం పూజించుకునే దేవుడికి ఇదే పరిస్థితి మనం తీసుకొచ్చేది. సిగ్గుండాలి, ప్రతి హిందువు కూడా మారాలి. ఏదో పూజలు చేస్తున్నాం, రథాలు చేస్తున్నాం, యజ్ఞహోమాలు చే- అవి కాదండి. మన భగవంతుడి ఫోటోలు, మనం పూజించుకునే ఫోటోల్ని మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఆ, మనం ఎటో పోవాల్సిన పని లేదు. మన ధర్మం చాలా గొప్పది. మన సనాతన ధర్మానికి మించింది మరొకటి లేదు. మన మన భగవంతుడి యొక్క ఫోటోల్లో పడేసి అవహేళన చేయకండి. దయచేసి హిందువులంతా అర్థం చేసుకోండి. జై శ్రీరామ్.